నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్ advocate. చాలా మంది G O M S number triple one అంటే ఏందని అడుగుతా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నైన్టీన్ నైన్టీ నైన్లో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అనేటువంటి ఒక పెద్ద రెండు రిజర్వాయర్లు హైదరాబాద్కు మంచినీళ్ళని ఇవ్వటం లేదు, ఒక ఎసెట్ లాగా ఉన్నాయి. వీటికి చుట్టూ పది కిలోమీటర్ల దూరంలో చేవెళ్ళ, మొయినాబాద్ లాంటి రకరకాల పక్కన ఉన్నటువంటి మండలాలు, ఏడు మండలాలు, ఎనభై మూడు గ్రామాలలో సుమారు ఒక లక్ష ముప్పై వేల ఎకరాలలో ఎలాంటి కట్టడాలు, పొల్యూషన్ పెంచేటటువంటి కేంద్రాలు, ఇండస్ట్రీస్ పెట్టొద్దని అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక ఈ జీవో ఎంఎస్ నెంబర్ త్రిబుల్ వన్ని ప్రకటించడం అనేది జరిగింది. దాంతో ఏంటంటే ఈ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రెండు రిజర్వాయర్ల పరిధిలో ఉండేటటువంటి పది కిలోమీటర్ల దూరంలో ఎలాంటి అక్రమ కట్టడాలు చేయొద్దు అనేది ఒక యాంగిల్. కట్టినా కూడా ఏదైనా ఒక ప్రాంతంలో ఒక భూమిలో ఏదైనా భూములు కట్టినప్పుడు కూడా కేవలం ఒక టెన్ పర్సెంటేజ్ మాత్రమే కన్స్ట్రక్షన్స్ చేయాలనేది చట్టం చేస్తూ ఈ జీవోని చేయటం అనేది జరిగింది. ఈ త్రిబుల్ వన్ ఉండేటటువంటి జీవో ఉండేటటువంటి ప్రాంతాలలో చాలామంది అమాయకుల్ని వాస్తవాలు చెప్పకుండా పిలిచి భూములు అమ్ముతూ మోసానికి పాల్పడుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. కొనేటటువంటి వ్యక్తులు చేవెళ్ళ, ఉస్మాన్ సాగర్ లేదా హిమాయత్ సాగర్ లాంటి ప్రాజెక్టుల మధ్యన భూములు కొనుక్కునేటప్పుడు మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఆ ఏరియాలో వ్యవసాయ భూములకు ఈ త్రిబుల్ వన్ అనేటటువంటి జీవో వర్తిస్తుందా లేదా అనేది చూసుకోండి. లేకపోతే మాత్రమే కొనుక్కోండి. ఉన్నప్పుడు జీవో త్రిబుల్ వన్ అనేది కాక ఎఫెక్ట్ అయితే దాని వాల్యూ బాగా తగ్గుతుంది. ఎందుకంటే టెన్ పర్సెంటేజ్ కంటే ఎక్కువగా కన్స్ట్రక్షన్ చేయడానికి అధికారం లేదు, పర్మిషన్స్ రావు, ఇబ్బంది అయ్యేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి చూసి, ఆలోచించి, పరిశీలించి, ఎంక్వైరీ చేసి మీరు G O M S number triple one ఉండేటటువంటి ప్రాంతాలలో భూములు కొనుగోలు చేసుకోండి. ఒక అడ్వకేట్ చూపించండి, లీగల్ ఒపీనియన్ తీసుకోండి, బహిరంగ ప్రకటన ఇవ్వండి, జాగ్రత్తగా భూములు కొనుగోలు చేయండి అనేది మీ నోటీసులు పెడుతున్నాం. Thank you.